మీరు ఎప్పుడైతే ఓన్ కంటెంట్ మీరు పెడతారో, ఓన్ కంటెంట్ పెట్టినప్పుడు మాత్రమే మీకు ఇదవుతుంది. ఈ 15 సెకండ్స్ 10 సెకండ్స్ ఉన్నవి ఇట్లా మనం సౌండ్స్ యూజ్ చేయొచ్చు. మీరు 15 సెకండ్స్ నేను చెప్పినా కదా, ఇప్పుడు ఈ షార్ట్స్లల్లా దాంట్లో దీంట్లో ఇవి చిన్న చిన్న మ్యూజిక్స్ అనేది మనం యూజ్ చేసుకునొచ్చు. కానీ దానికి ఏమనేది అంటే ఉత్తగానే ఉత్త షోకుకు దానికి రెవెన్యూ జనరేట్ కాదు. దానికి రెవెన్యూ అనేది జనరేట్ కాదు. ఉత్తగా ఏమో ఊకే పెట్టుకున్నావు అంటే పెట్టుకున్న ఊకే ఇట్లా పాటలు ఇంక ఇట్లా పెట్టుకుని ఇంకా ఊకే సోకుకు, అరే నాకు కూడా ఉండదు ఒకటి ఛానల్ అనేది, నాకు కూడా ఒకటి ఉన్నది, నేను కూడా బతికే ఉండాలని చెప్పనికే. కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం ఏం లే చేసిన వానికి. మీరు జనరేట్ చేయాలంటే మీ ఓన్ కంటెంట్ చేయాలి. ఓన్ కంటెంట్ అంటే ఇగో ఇట్లా పేజ్ చూపించుకుంటా, ఇట్లా మాట్లాడుకుంటా, టాపిక్ తీసుకున్నాలే, స్క్రిప్ట్ రాసుకున్నాలే, మంచిగా రాసుకొని మంచిగా చెప్పాలి. దీన్ని ఓన్ కంటెంట్ అంటారు. దీన్ని వేరే వాళ్ళే తీసుకొచ్చి మనం దానికి మనం మ్యూజిక్ దానికి మనం పెట్టినాం అనుకో, దానికి ఎటువంటి యూజ్ ఉండదు. ఊకే బతుకున్నది ఛానల్ ఇట్లా ఊకే బతుకున్నదని చెప్పనీకే తప్ప వేరే దానికి ఉపయోగం అయితే ఏం లేదు. యూట్యూబ్ అందరికీ ఒకేలాగా ఈక్వల్ చూస్తుంది, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని చూడదు. రూల్ అందరికీ వర్తిస్తుంది. ఒక్కసారి యూట్యూబ్ డాష్ బోర్డ్ లో రూల్ అనేది ఎక్కించి మొత్తం ఎంటర్ కొడితే వాళ్ళు మొత్తం ఆల్ ఓవర్ అక్రాస్ మొత్తం వరల్డ్ లో మొత్తం ఉన్న ప్రపంచంలో మొత్తం ఉన్న క్రియేటర్లు, కంటెంట్లు, వ్యూవర్స్ మొత్తం అనేది ఒకటే రూల్ బట్టి వర్తిస్తుంది. దాని యూట్యూబ్ అంటే అంత స్టాండర్డ్గా ఉంటుంది. మీకు చెప్పిన కదా ప్రతి వీడియోలో మీకు చెప్పుకుంటూ వచ్చిన ఓన్ కంటెంట్ చేయాలి, వేరే వాళ్ళ వీడియోస్ మీరు పెట్టకూడదు. Creating on the YouTube allows you to connect with viewer around the world. ప్రపంచంలో మీరు ఎక్కడైనా ఏ జనాలతోనైనా మీరు కనెక్ట్ అవ్వచ్చు. ఇంటరాక్ట్ విత్ the audience అంటే, ఆడియన్స్ అంటే ఇప్పుడు ప్రేక్షకులు వాళ్ళతోని వాళ్ళకి నచ్చే కంటెంట్ మనం చేయాలి. ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నది దాంట్లో ఉన్నది ఏంటంటే క్రియేటర్ బేసిక్స్, క్రియేటర్కు సంబంధించిన బేసిక్స్ నాలెడ్జ్ అనేది మొత్తం అంతా ఈ వీడియో దొరుకుతుంది. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే చూస్తారు, అట్లా చూసి తెలుసుకుంటారు. మీకు ఏదైనా సరే హెల్ప్ఫుల్గా మీకు ఉండాలంటే నేను కింద గూగుల్లో కింద మీ గూగుల్ వాళ్ళది నెంబర్ ఇస్తాను మీకు. అంటే గూగుల్ వెబ్సైట్ది హెల్ప్ సెంటర్ అనేది లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ ఇస్తా. మీరు ఆ గూగుల్ హెల్ప్ సెంటర్కి పోయి మీరు డైరెక్ట్గా మీరు వాళ్ళకి అడగవచ్చు. ఈ మధ్యలో వాళ్ళు ఎవరన్నా హెల్ప్ మీకు చేయకపోతే. ఈ వీళ్ళు ఎట్లా ఉంటుందంటే నేను చెప్పిన కదా, యూట్యూబ్ గూగుల్ అనేది ఒక్కడు ఓనర్ ఒకడే, సంస్థ ఒకటే, వాంది సపరేట్ సపరేట్ బిజినెస్లు ఉంటాయి వానివి. నేను చెప్పిన కదా, గూగుల్ ప్రొడక్ట్ తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేయరాదు. గూగుల్లో ఫోటోలు వీడియోలు డౌన్లోడ్ చేసిన వీడియోలు తీసుకొని ఎడిటింగ్ చేసి మళ్ళీ దాంట్లో దొబ్బరాదు. అది ఏ దానికి యూజ్ అవ్వదు. బయట సొసైటీలో ఏం జరుగుతున్నది అంటే దాని కొత్తదనం ఎట్లా దాన్ని క్రియేట్ చేసి కంటెంట్ క్రియేట్ చేసి దాన్ని కంటెంట్ రూపంలో మనం అప్లోడ్ చేయాలి. నేను చెప్పిన దానికోసం గూగుల్ ప్రోడక్ట్ యూట్యూబ్ ప్రోడక్ట్ ఒక్కడే, ఓనర్ ఒక్కడే, కానీ సంస్థ అనేది దానికి సపరేట్ ఉంటాయి. దాని టీం వర్క్ అనేది వేరేగా ఉంటుంది. కానీ ఇవన్నీ ప్రోడక్ట్, ఇవన్నీ దీన్ని ప్రోడక్ట్ అంటారు. దీన్ని యూట్యూబ్ అనేది ఒక ప్రోడక్ట్, ఒక వస్తువు. ఒక ఒక వస్తువు, ఈ వస్తువు ఇద్దరికి సంబంధించింది, ఇది ఈ రెండు కలిపి ఒక్కడే ఓనరు. దీనికి సపరేట్ టీం ఉంటాయని చెప్పిన మీకు. దీనికోసం సపరేట్ వీడియో ఉంటుంది. ఆ వీడియో చూస్తే మీకు మంచిగా మీకు బ్రెయిన్కు మంచిగా అర్థమవుతుంది. దీంట్లో షార్ట్ కట్లో చెప్తే మీకు అర్థం కాదు. మీకు ఓపిక ఉంటే ఏం పని లేకపోతే పోయి ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కింద ఉంటుంది చూడు, గూగుల్ బొమ్మ ఉంటుంది, యూట్యూబ్ బొమ్మ ఉంటుంది, నా తమ్నేల్ నా బొమ్మ ఉంటుంది, మీరు పోయి చూడొచ్చు. దీంట్లో చెప్తా చూడండి. దీంట్లో క్రియేటర్కి కావాల్సింది అంటే how to create customization. Customization అంటే మనకు యూట్యూబ్ ఛానల్కు మనం ఫస్ట్ పేరు ఏదైతే పెడతామో దానికి సంబంధించిన వీడియోలు ఎట్లా క్రియేట్ చేయాలి, ఎట్లా క్రియేట్ చేసి దాన్ని ఎట్లా ఎడిటింగ్ చేసి మంచి స్కిల్స్తోని మనం మంచి వీడియో రెడీ చేసి దాన్ని అప్లోడ్ చేయాలి. మీరు సబ్స్క్రిప్షన్ లేని యాప్స్ ఉంటాయి, సబ్స్క్రిప్షన్ ఉన్న సబ్స్క్రిప్షన్ అంటే పైసలు కట్టి యాప్స్ యూజ్ చేయాలి. ఇప్పుడు ఈ తమ్నేల్ ఉంది, ఇప్పుడు ఈ వీడియోకి సంబంధించింది ఈ యాప్స్, దీని క్వాలిటీ, దీని సౌండ్ క్వాలిటీ పెంచాలంటారంటే ఈ వీడియో తీసుకుపోయి వేరే దాంట్లో వేయాలి, వేసి దాన్ని ఎడిటింగ్ చేయాలి. దానికి కొంచెం టైం పడుతుంది, దానికి పెద్ద కథ ఉంటాయి అవి. అట్లా దానికోసం ఒక వీడియో వేస్తా వేరే టైం ఉన్నప్పుడు మీరు దాని గురించి కూడా చూడవచ్చు. దీంట్లో ఏంటంటే క్రియేటర్ బేసిక్స్ మాత్రం అంటే క్రియేటర్ బేసిక్ గురించి చెప్పాలి, ఇంకా వేరే దాని గురించి చెప్పరాదు. క్రియేటర్కు కావాల్సిన బేసిక్స్ ఏంది, క్రియేటర్ అంటే ఎవరు, బేసిక్స్ అంటే ఏంది, మొత్తం దీంట్లో అర్థమయ్యేటట్లు మీకు దబదబ చెప్తా. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉండండి, మీ ఫ్రెండ్స్ ఉండండి, ఎవరైనా ఉండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మీరు ఇట్లా మాటలు విని మీరు మంచి ఇంకా ఇంప్రెషన్ అంటే మీకు ఇంకా ఇంకా పెరుగుతుంది, మీ తెలివి అనేది ఇంకా పెంచుకోవాలి. మీకు తెలియదు, ఇంత పెట్టినామా ఒక పోయినామా అన్నట్లు ఉంటుంది ఛానల్ అనేది. అట్లా తెలుసుకోకుండా మీరు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటారంటే మీ ఫ్రెండ్స్కు, మీకున్న సర్కిల్ మీ ఫ్రెండ్స్కు, మీ దోస్తులకు ఎవరికైనా ఉండండి షేర్ చేయండి. ఇట్లా వీడియోలు షేర్ చేస్తే మీకు అనేది ఇంకా జనరల్ నాలెడ్జ్ అనేది షేర్ చేసిన వాళ్ళు మీరు అవుతారు. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ ఏడ ఉండ కూడా మీ జేబులోకి వస్తుంది. వచ్చినప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఫోన్లో మీరు హ్యాపీగా చూసుకోవచ్చు, మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళు అవుతారు. క్రియేటివిటీగా మీరు ఆలోచించండి. క్రియేటివిటీ అనేది మీరు తీయాలి. మీరు ప్రతి వీడియోలోనే క్రియేట్ చేయగలిగితేనే కంటెంట్, వాడిని కంటెంట్ క్రియేటర్ అంటారు. కొత్త కొత్తగా డిఫరెంట్ యూట్యూబ్ అనేది కొత్త కొత్త వీడియో, కొత్త ఎస్ఎస్ఐడి, కొత్త కొత్త కంటెంట్ కోరుకుంటుంది యూట్యూబ్ అనేది. అట్లా మీరు కొత్త కొత్తగా మీరు రెడీ చేసి పెడుతుంటే యూట్యూబ్ అనేది ఆడియన్స్ అనేది అంటే మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మంచిగా చూస్తారు వాళ్ళు. వాళ్ళ కోసమే కదా మనం ఎంత వీడియోలు రెడీ చేస్తున్నది. దీంట్లో చాలా ఉంటాయి, ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్స్ ఉంటాయి, ట్రావెల్స్ ఉంటాయి, కామెడీ వీడియోస్ ఉంటాయి, సినిమాలు ఉంటాయి. ఎవరికి నచ్చినాయి వాళ్ళు చూస్తారు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, క్రియేటర్కి కావాల్సింది most powerful of the first ఏంటంటే స్పీచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ క్రియేటర్కి, కంటెంట్ చేసే క్రియేటర్కి. డైలాగులు చెప్పాలన్నా, మన ఏదైనా స్క్రిప్ట్లో ఏదైనా విషయాలు చెప్పాలన్నా కూడా ఏదైనా రిపీటెడ్గా మన స్పీచ్ చేయాలంటే మోస్ట్ పవర్ఫుల్ ఆఫ్ the ఏంటంటే కంటెంట్కు స్పీచ్. స్పీచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. స్పీచ్ ఉంటేనే ఏదైనా సరే మనం వీడియో క్రియేట్ చేయగలుగుతాం. స్పీచ్ లేకపోతే మనం వీడియోలు చేసి కూడా మనకు ఇదనేది ఉండదు. మీరు చేసే ప్రతి వీడియో దానికి వాయిస్ ఓవర్ ఇవ్వండి. ఇప్పుడు నిన్న వచ్చిన రూల్ ప్రకారం నేను చెప్పేది మీకు ఏంటంటే ప్రతి వీడియోకు వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇస్తేనే మీకు ఎట్లా అంటే మీరు వీడియోలో ఏముంది అని చెప్పి హుక్స్ అని చెప్పినా కదా, హుక్స్ అంటే స్టార్టింగ్ లోపల ఇట్లా మంచిగా ఏదైనా ఇట్లా వ్యూవర్ అనేటోడు అట్రాక్ట్ కావాలి ఆ వీడియో చూస్తే. మీరు రికార్డ్ చేసిన వీడియో దాన్ని మనం మంచి స్కిల్స్ తోని ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ చేస్తే మీకు వ్యూవర్ అనేటోడు మన వీడియో చూస్తాడు. ఒక్కొక్క ప్రొఫెషనాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. మీ వీడియోలో అందరూ చూడొచ్చా చూడకపోవచ్చా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. చూసిన వాళ్ళు చూస్తారు, పోయేటోళ్ళు పోతారు, దాంట్లో ఏమి డిఫరెంట్ ఏం లేదు. అట్లా అనుకునే ఇంత చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఈ క్రియేటర్ బేసిక్స్ నాలెడ్జ్ అనేది నేర్చుకుంటారు.
ఈ మోస్ట్
ఇంపార్టెంట్ ఏమైంది అంటారంటే, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటారంటే మీరు వేరే వాళ్ళ వీడియోస్ అనేది చూడరాదు. చూస్తే మీ క్రియేటివిటీ అనేది దెబ్బతింటది. ఎట్లా దెబ్బతింటది అంటే మీకు వచ్చే క్రియేటివిటీ లోపల అనేది మీకు ఎఫెక్టివ్గా అనేది అయితే రాదు. అట్లా మీరు ఒకవేళ మంచి స్కిల్స్ ఉన్నాయి, మీరు మంచి ట్రైనింగ్ చేసిండ్రు, మీకు అబ్బా మంచి అనుభవం ఉంది, మంచి స్కిల్స్ ఉన్నాయి అంటారు అంటే మీరేం చేయాలంటారు అంటే అట్లాంటి వాళ్ళు ఎంతమంది చూసినా కొత్త కంటెంట్ రిపీట్ అవుతుంటుంది. నేనంటే నేను చెప్తా, ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తా, నేను మంచి ఫస్ట్ నేను ఆన్లైన్లో ట్రైనింగ్ తీసుకున్నాను. దీని స్కిల్స్ గురించి మనం ఎట్లా తీసుకోవాలని చెప్పి దీని కూడా ట్రైనింగ్స్ ఉంటాయి. ఆన్లైన్ ట్రైనింగ్ వినాలంటారంటే చాలా ఇది ఉండాలి, ఇది పనిచేస్తేనే మీకు ఇది అవుతుంది. ఉట్టిగా విన్నామంటారంటే ఇది కాదు. ఆన్లైన్లో నేను ప్రతి సండే రోజు నేను పోయేటోని, అంటే సిటీలో ఉన్నప్పుడు నాకు సండే రోజు దొరికితే టైం దొరికినప్పుడు గంట 2 గంటలు పోయి నేను ట్రైనింగ్ తీసుకుంటాను. ఇట్లే ఏ టైంలో ఎక్కడ ఏం ఉపయోగపడుతుందో తెలియదు. తెలియనప్పుడు మంచి వచ్చిన టైంని స్కిల్స్ అనేది మనం నేర్చుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచం అనేది చాలా పెద్దది. ఈ ప్రపంచంలో మనం ఈదాలంటారంటే మనకు స్కిల్స్ ఉండాలి. మంచి స్కిల్స్ ఉంటేనే ఇది. మోస్ట్ స్టూడెంట్కు కావాల్సింది ఏంటంటే స్టడీ. స్టడీ ఒక ఆయుధం. ఆ స్టడీతోని మనం ఎటువంటి విజయాన్నన్నా మనం సాధించవచ్చు. స్టూడెంట్స్ ఉన్న వాళ్ళు మంచి స్టడీ చేసుకుంటే ఇట్లాంటివి మీరు ఎన్నో క్రియేట్ చేయగలుగుతారు, క్రియేట్ చేయొచ్చు. దీంట్లో ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. స్కిల్స్ ఏ టైంలో ఎట్లా వస్తుంది అనేది తెలియదు. స్కిల్స్ రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ భూమండలంలో దీంట్లో ఈదాలంటారంటే కొన్ని స్కిల్స్ అనేది ఉంటాయి. దీంట్లో ఎట్లా ఉంటాయి, దీనికోసం బుక్స్ కూడా ఉన్నాయి. How ఇదేంది how to successful beginner YouTubers అని కొన్ని బుక్స్ కూడా ఉన్నాయి. అవి కొన్ని సబ్స్క్రిప్షన్ లేనివి బుక్స్ కూడా మీరు ఉంటే తీసుకొని చదువుకోవచ్చు. మీరు జనరల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. జనరల్ నాలెడ్జ్ అనేది మీరు ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పి ఎవరు నేర్పించరు. అది మనము క్రియేటివిటీగా మనం తీయాలి. యూట్యూబ్లో కంటెంట్ క్రియేట్ చేసేటోని కంటెంట్ క్రియేటర్ పని అది చేసుడు అనేది. నేను చెప్పినా కదా, మీరు ఇక్కడ స్కిల్స్ అనేది మీరు మంచిగా ఇంప్రూవ్మెంట్ చేసుకొని మీరు మంచి స్కిల్స్ ఉంటే ఇదవుతుంది. మీకు ఎటువంటి ఏమన్నా ఏం ప్రాబ్లం ఉంటే నేను డిస్క్రిప్షన్లో గూగుల్ వాళ్ళది హెల్ప్ సెంటర్ వెబ్సైట్ ఇస్తా. మీరు ఆ హెల్ప్ సెంటర్కి పోయి మీరు మొత్తం అంతా మీరు మీకు ఏం కావాలనో అదని రెడీ చేసుకునవచ్చు. మీరు ఏదన్నా వ్లాగ్స్ చేయని, కుకింగ్ వీడియోస్ చేయని, క్రాఫ్ట్ ఉంటాయి కదా ఇట్లా ఇప్పుడు ఇది పేపర్ ఉంది, దీంతోనే బొమ్మలు తయారు చేస్తారు. ఈ అట్టపేటలతో దీంతో బొమ్మలు తయారు చేసి దాన్ని వీడియో తీస్తారు. అట్లా కూడా తీసుకునవచ్చు. దాంట్లో ఏమి ఇది అనేది ఉండదు. కానీ మీరు బయట జరిగే సౌండ్స్ అనేది బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలంటారు అంటే, మీరు డైరెక్ట్ మైక్ పెట్టినప్పుడు కూడా ఎడిటింగ్లో యాప్లో వేసినప్పుడు దాన్ని రిమూవ్ చేసి పడేయాలి, వస్తుంది. దానికోసం ఎడిటింగ్ ఎట్లా చేయాలి, యాప్స్ మీకు ఫ్రీగా సబ్స్క్రిప్షన్ మీకు ఫ్రీగా ఉన్న యాప్స్ ఏవే ఉన్నాయి నేను మీకు దొరికి మీకు ఇస్తా. ఇచ్చినప్పుడు మీరు చేసుకుంటారు. ఇవన్నీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే ఏమవుతుందంటే యూట్యూబ్లో అల్చల్ నడుస్తుంది. ఏంటంటారంటే ఈ యూత్ అనేది స్టూడెంట్ అనేది బాగా ఎడిటింగ్ అయిపోయింది. బెట్టింగ్ యాప్స్లో ఆడరాదు, ఆడితే పోతారు, పైసలు లాస్ అయిపోతారు. మీ అమ్మ నాయన కష్టపడ్డ పైసలు అన్నీ మీరు ఓడగొట్టుకుంటే ఉట్టిగా మీకేం లాభం ఏం లేకుంటుంది. బెట్టింగ్ యాప్స్ అనేది శుద్ధి కోరాదు, అది పెద్ద డేంజర్ పని. అది బెట్టింగ్ యాప్స్ పోరాదు అసలు. మనకు స్టూడెంట్ కావాల్సింది ఏంది? మంచి ఎడ్యుకేషన్, సాయంత్రం పూట మంచి క్రీడాకారులు, ఈవినింగ్ మంచి హోంవర్క్, నైట్ మంచి ఎంటర్టైన్మెంట్, స్లీపింగ్. ఈ ఐదు విషయాలు ఒక స్టూడెంట్కి ఉండాలి. ఇవి తప్పించి వేరే ఫోన్స్, గేమ్స్ ఆడితే, బెట్టింగ్ యాప్స్ ఆడితే మీ జీవితాలు మొత్తం కొలాప్స్ అవుతాయి. దీనికోసం సపరేట్ వీడియో వస్తుంది, నెక్స్ట్ మీరు చూడగలుగుతారు. మీరు ఆ యాప్స్ శుద్ధి పోరాదు. మీ పని ఏంది మీరు చేసుకున్నారు. మీ పని ఏంది నేను చెప్పిన కదా, పొద్దున్న లేచి మీ స్టడీ, ఇవన్నీ మీరు నేర్చుకుంటేనే మీ జీవితంలో అనేది మీరు అనేది ఉపయోగపడుతుంది. మీరు అట్లా శుద్ధి పోకుండా నెక్స్ట్ దీనికోసం ఒక సపరేట్ వీడియో వేసి పెడతా, చూసుకొని నేర్చుకుంది కదా మీరు. నేను చెప్పిన కదా, క్రియేటర్కి కావాల్సిన బేసిక్ నాలెడ్జ్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు కూడా చెప్పిన కదా అవే విషయాలు. ఒక్కవేళ మీకు అర్థం కాకపోతే మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు నేను ఏం చెప్పినా ప్రతి మాట అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కింద యూట్యూబ్లో కామెంట్ పెట్టుండి, పెడితే మళ్ళీ మీకు దానికోసం ఒక వీడియో రెడీ చేసి పెడతా, మీ కామెంట్ కూడా రిప్లై ఇస్తా. ఇప్పుడు నాకు అందరు ఫేస్బుక్లో ఒకటేసారి మెసేజ్ పెడితే నేను రిప్లై ఇయ్యను, ఎందుకంటే ఒకరికి ఇద్దరికి ఇస్తే నాకు వేరే పనులు ఉంటాయి. ఇప్పుడు ఈ చేసిన వీడియోని ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ ఫేస్బుక్లో మళ్ళీ దాన్ని టెక్స్ట్, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఫేస్బుక్లో మానిటైజేషన్ తెలుసు కదా మీకు, రెవెన్యూ అనేది టెక్స్ట్ అంటే ఇట్లా ఉత్త పేర్లు కొడితే కూడా పైసలు ఇస్తున్నది ఫేస్బుక్, అట్లా ఇదైపోయింది. వాళ్ళు ఉట్టిగానే కొడితేనే ఇస్తారా అంటారా అంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, అవన్నీ మేము చూసుకుంటాం, డైలీ చెక్ చేసుకుంటాం. ఇంపార్టెంట్ ఏమున్నాయి పాలసీలు ఏవి వస్తున్నాయి యూట్యూబ్లో అని చెప్పి మేము అన్ని చెక్ చేసుకుంటుంటాం. అన్ని పనులన్నీ మాకు పనులు ఉంటాయి. ఇది కాక ఇంకా ఫ్యామిలీ ఉంటుంది కదా, ఫ్యామిలీతోని మేము ఇంకా ఇంకా చేయాల్సిన మేము ఇంటరాక్ట్ అయితేనే దానికి అనేది కంటెంట్ అనేది బయటకు వెళ్తుంది. మేము ఇంటరాక్ట్ కాకపోతే కంటెంట్ బయటికి రాదు. మేము అట్లా అనుగుణం అనేది మేము చేసుకుంటాం కాబట్టి మాకు చాలా పనులు ఉన్నందుకు మేము అందరికి రిప్లై అయ్యకపోవచ్చు. మీరు ఏమున్నా కూడా మెసేజ్ రూపంలో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి, ఫేస్బుక్లో పెట్టకండి. యూట్యూబ్లో పెట్టండి, మీరు కామెంట్ చేయండి, దానికి మంచి మీకు రిప్లై ఇచ్చి వీడియో చేసి పెడతా. ఓకేనా? అంతవరకు మేము ఉంటాం. మీకు నచ్చితేనే వీడియో, నచ్చకపోతే మీరు ఉట్టిగా వెళ్ళిపోవచ్చు. నచ్చితే ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇటువంటి వీడియోలు మీరు యాడుంటే కూడా మీ జేబులోకి డైరెక్ట్ ఫోన్లోకి దుంకుతుంది. దుంకి మీరు ఆ వీడియో చూసుకునవచ్చు, మంచిగా చూసుకొని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మంచిగా ఇది చేసుకునవచ్చు. ఓకేనా? అంతవరకు మేము ఉంటాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.